నీకు అధికారం ఇచ్చాడు దేవుడు. నువ్వు అడుగుపెట్టిన ఇల్లు బయటపడతారు. నువ్వు అడుగుపెట్టిన ఇల్లు ఆశీర్వదించబడిద్ది. నీ అడుగుపెట్టిన ఇల్లు దురాత్మ పీడ నుంచి విడుదల పొందిద్ది. అందుకే వెళ్ళమని చెప్పాడు నా దేవుడు. ఏ ఇంటికైనా నువ్వు అడుగు పెడితే నజరేయుడగు యేసు నామములో ఇంటికి సమాధానం కలుగును గాక అని అడుగు పెట్టాలి ఇంట్లో. తెలుసా మీకు? దేవుని పరిశుద్ధులు, christ రక్తంలో కడగబడిన వాళ్ళు, బాప్తిస్మం పొందినటువంటి పరిశుద్ధులకి నా తండ్రి ఇచ్చినటువంటి కృపాది. వాటి మీద మనకు అధికారం ఇవ్వబడింది. మనము ఆజ్ఞాపించినా కూడా అవి బంధించబడి వాటి కార్యాలు నిర్వీర్యమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ దురాత్మలు వచ్చి ఆయన ముందు సాగిల పడినాయి. వాళ్ళు దాదాపు మరి ఎట్లా జొరబడ్డాయో 2000 జొరబడ్డాయంటే నమ్మగలరా? ఒక మానవ శరీరాన్ని 7-8 పట్టడం వేరు, 2000 దురాత్మలు వాడుకుంటున్నాయి వాడిని. ఆ పవర్ ఎంత ఉందంటే వాడికి, ఇక వినండి, బాగా వినండి. ఇంటోళ్ళు వాడిని సాధు చేయలేకపోయారు, ఊరోళ్ళు సాధు చేయలేకపోయారు. మాంత్రికుల దగ్గరికి తిరిగారు, మంత్రగాళ్ళ దగ్గరికి తిరిగారు, తాయెత్తులు వేశారు, తంత్రాలు వేశారు, మంత్రాలు వేశారు, మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్లారు, బిళ్ళలు మింగిచ్చారు, పడాల్సిన బాధలన్నీ పడ్డారు. వాడు అసలు ఏం లేదు, ఆ దురాత్మ రానంత వరకు ప్రశాంతంగా ఉంటున్నాడు, చెప్పిన మాట వింటున్నాడు, ఆడు కూర్చోమంటే ఆడు కూర్చుంటున్నాడు. అది వచ్చిందంటే ఇక ఎవడు ఆపలేకపోతున్నాడు వాడిని. తాళ్ళు లావు లావు తాళ్లతో కట్టేశారు. ఆ దురాత్మ రానంతసేపు వాడు కట్టబడి అట్లనే కూర్చుంటాడు. అది వానిలోనికి వచ్చినప్పుడు మొత్తాన్ని తెంచుకొని అవతల పరిగెత్తుతాడు. ఎక్కడికి పరిగెత్తుతాడు? ఊళ్ళో ఉండడు, ఇంట్లో ఉండడు, వాడు నేరుగా శ్మశానంలోకి వెళ్తాడు. ఇది వాడి పని. ఇక వాళ్ళు తట్టుకోలేక ఇనప సంకెళ్ళు తెచ్చి, గొలుసులు తెచ్చి ఆడికి ఆ సంకెళ్ళు కాళ్ళకి చేతులకి వేసి బిగించారు. మీకు తెలుసా, ఆ దురాత్మలు ఎప్పుడైతే వాళ్ళలోకి వస్తున్నాయో పెట పెట తెంచి అవతల పడేస్తున్నాడు వాటిని. వాళ్ళకి మైండ్ పోతుంది, ఇదేందిరా రక్తమాంసాల శరీరానికి ఇంత పవర్ ఎక్కడొచ్చింది, వీడు గొలుసులు కూడా తెంచుతున్నాడు, వీడు మనిషా దెయ్యమా? ఒక దెయ్యం కాదురా బాబు, ఆ గుంపు కూర్చునే వాళ్ళు. అందుకు ఇనప సంఖ్యలు కూడా తుత్తునీలైపోతున్నాయి. అయితే ఎంత గుంపు ఉన్నప్పటికీ వినండి, అవి వచ్చి యేసు ప్రభు ముందు సాష్టాంగపడ్డాయి. ఎందుకంటే యేసు వాడున్న దగ్గరకు వచ్చాడు. నా ప్రభు ఒక మాట చెప్తాడు లూకా సువార్త 19లో, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడని లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో చెప్తాడు. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు అది ఎక్కడెక్కడైతే నశించిపోతా సాతాను కుట్రలో దురాత్మల కుతంత్రాల్లో బలైపోతున్న కుటుంబాలు ఉన్నాయో, వ్యక్తులు ఉన్నారో వారందరినీ నా తండ్రి దర్శిస్తా ఉన్నాడు.
వచ్చెనని అతనితో చెప్పెను.
అందులో నా ఇల్లు కూడా ఒకటి. దర్శించడమే కాదు, విడిపించాడు. ప్రియులారా, వాడి పరిస్థితి ఎలా ఉందంటే నాకు తెలిసి వాడికి కుటుంబము, భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, అన్నదమ్ములు, అక్క చెల్లె ఉన్నారు.
వాడికి ఇల్లుంది, కుటుంబం ఉంది, కానీ వాడికి వచ్చినటువంటి సమస్యను బట్టి కుటుంబం కూడా వాడిని వదిలేసింది. కుటుంబం వదిలేసింది వాడిని. ఎందుకంటే వాడిని తీసుకురావటం, ఏడుకో చోటకు తీసుకెళ్ళటం, డబ్బులు వదిలించుకోవటం, బాగుపడతాడులే అని తీసుకురావటం, రాగానే మళ్ళీ వాడు మొదటికి రావటం. వాడికి ఇంకేం కట్టేస్తే ఆగుతాడు? ఇనప సంఖ్యలు కూడా తీయించిన వాడు ఏం పెట్టి ఆపుతారు? ఇక వాడు మనకి లేడని వాడిని తీసేసుకున్నారు. ఒకప్పుడు బాగా బతికినోడే, ఒకప్పుడు బాగానే జీవించినోడు, మరి ఎందుకు అలాగైపోయాడు? ఈరోజు కొంతమంది త్రాగుబోతు జీవితంలోకి వెళ్ళిన వాళ్ళని కూడా కుటుంబం అంతే తీసుకుంటుంది. ఒకప్పుడు బాగానే చచ్చాడు, కానీ ఇప్పుడు ఆ త్రాగుడికి అలవాటు పడి చచ్చాడు, బానిస అయిపోయాడు, ఇంక వాడు లేడు మనకి, వాడు చచ్చినట్టే అని తీసేసుకుంటారు. కానీ ఆ త్రాగుడు బంధకాల్లో ఉన్నవాడికి కూడా వేదన కలిగిద్ది. నేను ఒకప్పుడు ఇంత బాగా బతికాను, ఇంత విలువగా ఉన్నాను, ఇంత గొప్పగా ఉన్నాను, నా కుటుంబంలో గొప్పగా ఉన్నాను, సమాజంలో గొప్పగా ఉన్నాను, తల ఎత్తుకొని తిరిగాను, ఈరోజు ఇలా అవమానకరమైన బతుకు నేను ఎందుకు బతకలను? ఆడు కూడా కూర్చొని నేర్చుకుంటాడు. కానీ సాయంత్రానికి ఆ దురాత్మలు వాడిని ఆవరించినప్పుడు తట్టుకోలేకపోయి మళ్ళా ఆ మద్యాన్ని సేవించి మళ్ళా విలవిల విలవిలలాడిపోతూ ఉంటాడు. దాని నుంచి బయటపడాలని వాళ్ళకు కూడా ఉంటుంది. చాలామంది చెప్తా ఉంటారు, సలహాలు చెప్తారు, రేయ్ తాగితే డబ్బులు నష్టపోతావు, ఒళ్ళు పచ్చడైద్ది, మురికి కాలువలో పడతావు, నీ భార్య లెక్క చేయదు, పిల్లలు లెక్క చేయరు, ఇల్లు వాళ్ళు లెక్క చేయరు, ఊళ్ళో వాళ్ళు లెక్క చేయరు, ఎదో బతుకైతే అదో గతి బతుకైతే అప్పుల పాలు అవుతావు. ఇవన్నీ వాడికి కూడా తెలుసు. దానికోసం స్పెషల్ లెక్చర్లు ఏం అవసరం లేదు, ఇవన్నీ వాడికి కూడా తెలుసు. వాడికి కావాల్సింది ఏంటంటే, అరే బాబు ఏం జరిగిద్ది, తాగితే లివర్ పాడైద్ది, కిడ్నీలు పాడవుతాయి, సస్తానని తెలుసు, భార్య లెక్క చేయదని తెలుసు, పిల్లలు లెక్క చేయరని తెలుసు, మొత్తం ఇల్లు చెడిపోయిద్దని తెలుసు, అన్నీ జరుగుతాయని తెలుసు. నాకు కావాల్సింది ఏంటంటే నేను దీనికి బందీనైపోయాను, విడుదల పొందే మార్గం ఏదో చెప్పండి రా, నాకు అది చెప్పండి రా, ఎట్లా బయటపడతానో చెప్పండి రా, నన్ను విడిపించే దారేదో చెప్పండి రా అని ఆక్రోశిస్తూ ఉంటాడు, ఆక్రందిస్తూ ఉంటాడు. ఈరోజు అలాంటి వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నట్టయితే వారికి కూడా ఈ శుభవార్త. త్రాగుతున్న నిన్ను అందరూ నిందిస్తూ తిడుతూ గందరగోళంగా మాట్లాడుతున్నారేమైతే నీకు నేను చెప్తున్న శుభవార్త ఏంటంటే, ఇదిగో నిన్ను విడిపించడానికి నా ప్రభు ఉన్నాడు. విడుదల కోరావు కదా, విడుదల కోరావు కదా, విలవిలాడుతున్నావు కదా, ఏ పాపంలో బందీవయ్యావో, ఏ బంధకాల్లో కూర్చుండిపోయావో, ఏ సంఖ్యల చేత కట్టబడి దురాత్మల చేత కొట్టబడి చితికి ఛిద్రమైపోయావో, కన్నీళ్ళ అన్నపానాలుగా బ్రతుకుతూ శాపాన్ని అనుభవిస్తున్నావో, నీ దుఃఖాన్ని, నీ వేదనని, నీ గుండెల్లో ఉన్న ఆరాటాన్ని మారాలి, నిలబడాలి అన్న నీ తపనని నా దేవుడు చూస్తున్నాడు. అందుకే ఈరోజు ఈ కూటమి ఏర్పాటు చేసి నిన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాడు. నా తమ్ముడా, నా సోదరుడా, నా సోదరి. హల్లెలూయా, హల్లెలూయా. వాడి పరిస్థితి ఎలా ఉందో తెలుసా? వాడికి మనసు ఉంది కదండి, భార్య బిడ్డలు ఉన్నారు కదా, గుర్తొస్తారు కదండి. ఆ దురాత్మలు వాడిని పట్టినప్పుడేమో వాడిని వాడే కోసుకుంటున్నాడు, కేకలేస్తున్నాడు, అరుస్తున్నాడు, ఏడ్చుకుంటున్నాడు, గందరగోళం చేస్తున్నాడు.
కాసేపటి తర్వాత అవి వదిలిపోయినాయి అనుకో, అప్పుడు సాఫ్ట్ అయిపోయి కూర్చొని వాడి శరీరం చూసుకుని ఒళ్ళంతా గాయాలైపోయి ఆ బాధ తట్టుకోలేక, సిగ్గు కదండి పాపం, బట్టలు లేకపోతే ఎవరికైనా, మగోడికైనా ఆడ మనిషికైనా, ఆవిడ నగ్నత్వాన్ని చూసుకొని వాడు ఏంటి నేను ఇలా ఉన్నానేంది, నా వాళ్ళు ఎక్కడ ఉన్నారు, నేనేంటి ఎండలో ఉన్నానేంది, శ్మశానంలో ఉన్నానేంది, ఇక్కడున్నానేంది నేను, అయ్యో నా పరిస్థితి ఎందుకు ఇలాగ అయిపోయింది, నా భార్య ఎట్లుందో, నా పిల్లలు ఎట్లున్నారో అని లేచి ఇంటి వైపు నడుస్తాడా నాలుగు అడుగులు, మళ్ళా వచ్చి పట్టేస్తాయి. రే రే ఇటు పోతున్నాడు, మన ఇల్లు పోతుందిరా అని మళ్ళా వచ్చి పట్టేస్తే మళ్ళా పాపం కేకలు వేసుకుంటా, మళ్ళా ఒంటి చీల్చుకుంటా, అరుచుకుంటా, గోలగోల చేసుకుంటా, మళ్ళా వచ్చి అక్కడే తిరుగుతా అక్కడే తిరుగుతా. వాడి రోదన అరణ్య రోదన, వాడి రోదన అరణ్య రోదన. ఆ రోదన తల్లికి పట్టలేదు, ఆ రోదన తండ్రికి పట్టలేదు. ఎందుకు పట్టలేదంటే వాళ్ళు విసిగిపోయారు, చచ్చిపోతే పోయాడు ఇక ఎందుకు వాడు వేస్ట్, వాడు ఇంకా బతకడు, వాడు అయిపోయినట్టే అని వదిలేసుకున్నారు. వాడి రోదన భార్యకు పట్టదు, వాడి రోదన బిడ్డలకు పట్టదు, వాడి రోదన తోడబుట్టిన వాళ్ళకు పట్టదు. ఎందుకంటే అందరూ వదిలేశారు, విసిగి విసిగి వదిలేశారు. ఉన్నంత వరకు అట్ట తిరుగుతాడు, చచ్చిన తర్వాత చచ్చాడని కబురు వస్తే తీసుకెళ్ళి మట్టి చేద్దాంలే అని వాళ్ళు వదిలేశారు. వాడికి ఆ దురాత్మలు పట్టినప్పుడు వెలువెల్లాడుతున్నాడు, అవి వదిలిపోయినప్పుడు ఏమో కూర్చొని ఏడ్చుకుంటున్నాడు, దేవుడా నా తల్లి నన్ను గుర్తు చేసుకునే పరిస్థితిలో లేదు, నా తండ్రి నన్ను గుర్తు చేసుకునే పరిస్థితిలో లేదు, నాకు ఎందుకు ఇలా అవుతుందో నాకు అర్థం కావట్లేదు, నేను ఎందుకు ఇలా అయిపోతున్నానో నాకు అర్థం కావట్లేదు, నాకేం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, ఎందుకు నా పరిస్థితి ఇలా మారిందో, నా ఇల్లు ఎందుకు ఇలా శాపగ్రస్తమైందో, నా కుటుంబం ఎందుకు ఇలా పతనమైందో, నా బిడ్డలకి, నా భార్యకి, నా తల్లిదండ్రులకి, నా తోడబుట్టిన వారికి కాకుండా నేను ఇలా ఎందుకు అయిపోయానో దేవుడా నాకు అర్థం కావటం లేదు. ఇక నువ్వు తప్ప నన్ను దర్శించే వాళ్ళు, ఆదుకునే వాళ్ళు, ఆదరించే వాళ్ళు ఎవరున్నారు? నీకు తెలుసా? వానికి యేసు తెలీదు. వాడెవరిని వేడుకొని ఉంటాడో తెలుసా? వాడెవరికి మొక్కుతున్నాడో, ఎవరిని ఆరాధిస్తున్నాడో వాళ్ళందరినీ తలుచుకొని ఉంటాడు, వాళ్ళందరికీ మొర్రపెట్టుకొని మొత్తుకొని ఉంటాడు. కానీ ఎవ్వరు రాలేదు, ఎవరు రాలేదు. ఎవరు వచ్చారో తెలుసా? వానిని ఎవరు సృష్టించారో ఆయన గదిలాడు వాని కోసం. ఆయన గదిలాడండి. వాని ఆర్తధ్వని ఆయనకి వినపడింది. నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు. నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు.
నీవుగాక జీవితాన ఆశయే లేదు. ఏడ్చుకుంటున్నాడు. మరి ఎవరికి తెలుస్తుందండి ఆయన ఏడుపు? తల్లిదండ్రులకి లేదు, ఎవరి కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ ఎవడు పట్టించుకున్నాడు. అది ఎవరు వినాలో ఆయన విన్నాడు. ఆర్తులను, అన్నార్తులను, దీనులను ఒక కంట కనిపెట్టే ఆ సృష్టికర్త నా ప్రభు అయిన Jesus christ. దోణి తీసుకొని పదండి అన్నాడు. ఎక్కడికి బోధకుడా? ఎక్కడిని చెప్తాను పదండి. సమీపానికి వస్తుంటే, ఓహో గెరాసేనీయుల దేశమా, గదరేనీయుల దేశమా, ఓహో. వెళ్ళగానే ఆ సముద్ర పొడ్డున దోణి దిగాడు, 4 అడుగులు నడిచాడు. ఆ సమాధుల్లోంచి వాడు ఎదురొచ్చాడు. వచ్చేసాడు, యేసుప్రభు దగ్గరికి వచ్చేసాడు. ఎందుకంటే దయ్యాలకు తెలుసు కదా, అబ్బో అసలోడు వస్తున్నాడుగా, అయిపోయింది, మనం ఇప్పుడు ఈ సీటు ఖాళీ చేయాలి, ఇల్లు ఖాళీ చేయాలి, ఎవ్వరు రాకూడదు అనుకున్నాం అతనే వస్తున్నాడు. దయ్యాలకు తెలుసు. వచ్చేసినాయి, మన బాడీలోకి వచ్చేసినాయి. వచ్చి ఆయన వాటితో మాట్లాడక మునుపే అయ్యే వచ్చి మాట్లాడుతున్నాయి. ఏమని మాట్లాడుతున్నాయో చూడండి. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, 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 చదువు, నాతో నీకేమి నన్ను బాధపరచుకుమని. చూడండి, అవే ముందు ఒట్టు పెడుతున్నాయి. దేవుని పేరట నీకు ఒట్టు పెడుతున్నావు, నువ్వు మమ్మల్ని ఏం చేయడానికి వీల్లేదంటున్నాయి అవి. లూకా సువార్తలు ఇంకొంచెం మ్యాటర్ ఉంటుంది, మత్తయి సువార్తలు ఇంకొంచెం మ్యాటర్ ఉంటుంది. మరో చోట అంటాయి, కాలము రాకమునుపే మమ్మను బాధించుటకు వచ్చావా, నశింపజేయటానికి వచ్చావా? గడగడలాడిపోతున్నాయి. ఎందుకంటే ఆయన అధికారము కలిగిన వాడు, సర్వాధికారి. హల్లెలూయా. సర్వాధికారి వచ్చేసాడు అక్కడికి, ఇక వాటికి స్థానము లేదు. వచ్చి గడగడలాడిపోతున్నాయి, అవే మాట్లాడుతున్నాయి. లూకా సువార్తలో రాయబడి ఉంది, ఆయన నీ పేరేమి అని అడుగుతాడు. అప్పుడు వానిలో చాలా దయ్యములు జొచ్చి ఉండెను గనుక వాడు చెప్తాడు, నా పేరు సేనా, ఎందుకనగా అనేక దయ్యములు వానిలో చొచ్చి ఉండెను గనుక అని రాసుంది. ఏముంది అక్కడ? నా పేరు. వాడు ఏమని చెప్పాడు? నీ పేరేంటంటే సేనా అన్నాడు. సేనా అన్నాడు. కొన్ని కుటుంబాల్లో ఏం జరిగిందో తెలుసా? కొన్ని గృహాలలో దురాత్మల దాడి ఎక్కువైనప్పుడు ఎలుకల దాడి ఎట్టుంటుందో దయ్యాల దాడి కూడా అంతే ఉంటుంది. పెట్టిన వస్తువులు పెట్టిన దగ్గర ఉండవు, మైండ్ పోయిద్ది. ఎవడికైనా చెప్పినా వినరో నమ్మరో. నిజమండి, నేను చెప్పేది ఒట్టిది కాదు. మైండ్ పోయిద్ది.
ఇక్కడ వస్తువు పెట్టామనుకో, మరుసటి రోజు ఆడ ఉండదు, అది ఇంకో చోట ఉంటుంది. పెట్టిన మనిషికి డౌట్, నేను ఏడ పెట్టిన ఆడట్టుంది. అసలు ఈ స్థలాలు మారుతుంటేనే సగం మెంటలెక్కి ఇది ఇంట్లో వాళ్ళకి. దేవునికి స్తోత్రం. కొన్ని గృహాలలో ఈ దురాత్మల ఎఫెక్ట్ ఎక్కువైనప్పుడు కొన్ని గృహాల్లో దుర్గంధం వస్తుంది. అదొక మంత్రప్రయోగం. దుర్గంధం, భయంకరమైన దుర్వాసన వస్తూ ఉంటుంది, ఒక టైంలో వస్తూ ఉంటుంది అది. ఇప్పుడు ఇవన్నీ చెప్తే మైండ్కి ఎక్కించుకొని ఇంటికి పోయి వాసనలు చూడవాకండి. ఇక కొంతమంది మొదలు పెడతారు, ఇక మా ఇంట్లో ఏమన్నా వస్తుంది అట్టంట స్మెల్ అని. నేను ఆల్రెడీ అనుభవించే వాళ్ళ సంగతి చెబుతున్నా. ఇక కొంతమంది సామాన్లు పెట్టి చూసుకుంటూ ఉంటారు, ఉందా ఉందా ఎటన్నా పోయిందా? దేవునికి స్తోత్రం. నీ ఇంట్లో ఉండాలి, భయపడవాకు. నీ ఇంట్లో దేవుడు, ఆయన సన్నిధి ఉంటుంది, దేవదూతలు ఉంటాయి. ఎందుకంటే నువ్వు రక్షించబడ్డ వ్యక్తివి కదా, కడగబడ్డ వ్యక్తివి కదా, నువ్వు పాపాలు కడిగేసుకొని బాప్తీసం పొంది పరిశుద్ధపరచబడ్డావు కదా, నీ ఇంట్లో ఛాన్స్ లేదులే. ఈరోజు అందరికీ ప్రేమతో చెప్తున్నా, శాపంతో అల్లాడుతున్నావా, వేదంతో దుఃఖంతో ఉన్నావా, మార్పు లేని స్థితిలో కొట్టుమిట్టాడుతా ఉన్నావా, ఈరోజు నా దేవుని నీ ఇంటికి ఆహ్వానించు. ఒకవేళ దేవుని ఎరిగి రక్తంలో కడగబడి కూడా ఇంకా నువ్వు శాపాన్ని అనుభవిస్తుంటే ఎక్కడ ఏ పాపం జరుగుతుందో ఒక్కసారి గ్రహించు. దురాత్మలు మళ్ళా నీ మీద అటాక్ చేస్తున్నాయంటే ఎక్కడో పాపము నిన్ను ఏళ్తా ఉంది, నీ ఇంటిని ఏళ్తా ఉంది. ముందు అర్జెంటుగా ముందు ఆ పాపం నుంచి మళ్ళుకో, పాపం నుంచి మళ్ళుకో, పొరపాట్ల నుంచి మళ్ళుకో. వాటి ఏలుబడి నీ మీద ఉండదు. ఎందుకంటే నీది దేవుని నివాసం, నీతిమంతుని గుడారం తల్లి నీది, నీతిమంతుని గుడారం తమ్ముడు నీది. నీ ఇంట నా దేవుడు ఉంటాడు.